వాడి గురించి తప్పుగా అనుకోకు అంజద్ భాయ్.
నైనే సాబ్.
వాడు నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి. అప్పటి నుంచి పోలీస్ అవ్వాలి పోలీస్ అవ్వాలంటూ డే అండ్ నైట్ కష్టపడ్డాడు. ర్యాంకులో సాధించాడు. వాడి ఇన్స్పిరేషన్తోనే నేను ఆర్మీలో జాయిన్ అయ్యాను. వాడు ఐపీఎస్ పాస్ అయిన టూ ఇయర్స్లోనే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి బెస్ట్ ఆఫీసర్ మెల్ల కూడా తీసుకున్నాడు తెలుసా. Very dedicated person, brilliant officer. I'm proud of him. వాడు చాలా సరదాగా ఉండేవాడు. కానీ ఒక్కటే, పాకిస్తాన్ అంటే పరమ అసహ్యం వాడికి. వాళ్ళు మన దేశంలో చేసే టెర్రరిజం ఆపడం కోసం వాడు ఎంత దూరమైనా వెళ్తాడు. ఆ గొడవల్లోనే వాడి ప్రాణానికి ప్రాణమైన స్వాతిని పోగొట్టుకున్నాడు. అంతే. వాడు ఉన్నాడు అంటే ఉన్నాడంతే, జస్ట్ బతుకున్నాడంతే. వాడు లోపల ఎంత నరకం అనిపిస్తున్నాడో ఎవరికీ తెలియదు. చెప్పకపోయినా నాకు అర్థమవుతుంది. వాడి చావు కోసం వాడే ఎదురు చూస్తున్నాడు.
సార్, సార్ నేను police station captain Ravi, Amjad Bhai. అప్పుడు అదే నేను sir, sorry sir, sir police officer అని తెలియక చాలా over react. I'm very sorry sir. మీరు కెప్టెన్ ఫ్రెండ్ అని I'm really sorry sir. ఆ రోజు ఆ రోజు జరిగిన దానికి నేను చా చాలా చాలా ఫీల్ అవుతున్నాను sir. I'm really sorry sir. I'm so sorry sir. Sir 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 sir. దొంగ సచ్చినోడా! ఆడ కూతురు నేను కూడా చూడకుండా బయటికి గెంటేసి మరీ తలుపేసేసాడు బస్తాగాడు. హైదరాబాద్ అమ్మాయిని, ఇంత సెక్సీ గర్ల్ని ఏదో పాపం లేని సారీ చెప్తే కొంచెం కూడా తిప్పారొట్టె. పెద్ద పోజు. ఈసారి కనపడి నేను అస్సలు మాట్లాడను. కమీనా పోలీసు.
కనపడితే అస్సలు మాట్లాడను.
ఏ
మాకైతే అలా అనిపించట్లేదు. ఆ ఏదో ఉంది.
ఎస్, ఒళ్ళంతా మండిపోతుంది. మళ్ళీ కనపడితేనా చచ్చిన మొహం కూడా చూడ. ఎవరు నువ్వు?
ఏయ్ ఏయ్, ఎవరు నువ్వు? నాకేం తెలీదు. ఇదేంటి? అయ్ బాబోయ్!
దో బచ్చే, రవికి ఇలాంటివన్నీ ఉన్నాయా? అలా
సైరా!
కెప్టెన్ కోటిని, కెప్టెన్ నేను కెప్టెన్ కోటిని కెప్టెన్ పూజ పూజ కెప్టెన్ పూజ రమేష్ వల్ల కమర్సింగ్ గెటప్ ఇది.
చంపేశావు కదా కోటి.
కుమ్మేస్తున్నారా నన్ను? రారా తొందరగా.
హితులారా, సన్నిహితులారా, ఫ్రెండ్స్, ఈ సాయంత్రపు సీమంతానికి ఏం సాయం?
అరే సాయంత్రం సీమంతం క్యా భాయ్?
నువ్వు కూడా తెలుగు మాట్లాడుతున్నావు అంజద్ భాయ్. నా భారతదేశపు ప్రజలారా, మన కెప్టెన్ రవిజీ ఎంతో కష్టపడి బేగం సాహెబా సైరాబాను గారు తల్లి కాబోతున్న ఈ శుభ సందర్భంలో వారికి వారికి పుట్టబోయే బిడ్డకు ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలని ఆయురారోగ్యాలని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా పవిత్ర భారతదేశపు కళాకారుల తరఫున ఎక్ రంగీన్ మహఫిల్ నజరానా.
అరే ఓకే భాయ్.
అంటే మా సినిమా వాళ్ళందరం విజయవాడ, వైజాగ్, నెల్లూరు, సింగపూర్ వెళ్ళి రికార్డింగ్ డాన్సులు చేసి వస్తుంటామే, అది స్టార్ నైట్.
अब मजा आएगा।
ఆహ అల్లరి అల్లరి చూపులతో ఒక గిల్లరి మొదలాయి, ఇహ మెల్లగా మెల్లగా ఎదలో నా చిరుగిల్లుడు షురువాయి. అర చిక్కిలి గిల్లి గిల్లి గింతాయే ఈ తిక్క గాలి వలన, మరి ఉక్కిరి బిక్కిరి అయిపోయే ఈ రాత్రి దయ వలన. బుక్కి నిమురుకుంటే నాకు అరే మొటిమై తగులుతుంటది, లేలేత నడుములోని మడత తన ముద్దుకై వేచి ఉన్నది. ఇన్నాళ్ళ నా ఎదురు చూపులన్నీ తన తల్వారు కళ్ళలోన చిక్కుకున్నవే, మొత్తం నేల మీది మల్లెలన్నీ తన నవ్వుల్లో కుమ్మరిస్తాడే.
పేరే పలుకుతుంటే చాలు నా పెదవే తీయగవుతది. తన చూపే తాకుతుంటే నన్ను అబ్బ నా మనసు పచ్చిగా ఉంటది. మెరిసే మెరుపల్లి వాడొస్తే అమ్మ నా గుండెలోన పిడుగు పడుతుంటది. ఎదపై ఒక్కసారి హత్తుకుంటే ఇక నా ఊపిరాగిపోతది.
Hello Radha.